హైడ్రాతో పేదల బతుకులను రేవంత్ కూల్చేస్తున్నారని విమర్శించారు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. హైడ్రాతో పేద ప్రజలను భయపెడుతున్నారని ఆయన మండిపడ్డారు. గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను రేవంత్ ఆపుతున్నారని ధ్వజమెత్తారు. పోలీసులను అడ్డుపెట్టుకుని రేవంత్ అరాచకాలకు పాల్పడుతున్నారని ఎద్దేవా చేశారు. మేడ్చల్ గాజుల రామారంలో ప్రభుత్వ సర్వే నెంబర్ మూడు వందల ఏడులో పదకొండు ఎకరాల ల్యాండ్ని బీఆర్ఎస్ నేతలు ముట్టడించారు. హైడ్రాకు నిరసనగా ప్లకార్డులు ప్రదర్శించారు.
హైడ్రా అనేది ప్రభుత్వ ఏజెన్సీ కాదు, ఇది కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఏజెన్సీ లాగా పనిచేస్తుంది. రేవంత్ రెడ్డికి డబ్బులు సంపాదించి పెట్టడానికి కావాల్సిన ఏజెన్సీ లాగా పనిచేస్తూ ఉంది. ఇవాళ ఇక్కడ ఇక్కడ కావచ్చు, అక్కడ మూసి ఒడ్డున కావచ్చు, మూసి ఒడ్డున నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పక్కన నీళ్ళను ఆనుకొనే కడతా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. హైడ్రా అటువైపు చూడడం కూడా చూడడం లేదు. అంటే ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రభుత్వం పెద్దవాళ్ళ కొరకే, ఉన్న వాళ్ళ కొరకే తప్ప ఈ ప్రభుత్వం పేదల కొరకు కాదు అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. హైదరాబాదు నలుమూలల ఎటువైపు చూసినా కేసీఆర్ కట్టించిన లక్షలాది ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు. కానీ ఇవాళ మధ్యలో చూస్తే రేవంత్ రెడ్డి కూలగొట్టిన ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, కూలగొట్టి శ్మశానంగా చేసిన పేదల బతుకులు కనబడుతూ ఉన్నాయి. కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు తేడా ఇది. కేసీఆర్ పదేళ్లలో నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి రెండేళ్లలో మొత్తం కూలగొట్టి నాశనం చేసిపోయింది. ఇవాళ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నాడు, పేదల భవిష్యత్తును అంధకారం చేస్తూ ఉన్నాడు. కేవలం తనకు అవసరమైన, తన రాజకీయ పరపతికి అవసరమైన తన పదవిని నిలబెట్టుకోవడానికి కావలసిన పని మాత్రమే చేస్తున్నాడు. ఇవాళ బీఆర్ఎస్ నుంచి గెలిచి కొనుక్కున్న వాళ్ళకు ఈ రకమైన నజరానాలు ఇస్తున్నాడు, ఈ రకంగా కాపలా కాస్తున్నాడు. ఆయన సొంత పార్టీలో ఉన్న మంత్రులకు కాపలా కాస్తున్నాడు. ఇవాళ ఇంకా నిస్సిగ్గుగా నిన్న మొన్న జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి వచ్చి మాట్లాడుతున్నాడు. అక్కడ పేదల్ని భయపెట్టిస్తున్నాడు. మీరు ఓట్లు వేయకపోతే మీ పెన్షన్లు ఉండవు, మీరు ఓట్లు వేయకపోతే మీ షాది ముబారక్ రాదు, మీకు ఓట్లు వేయకపోతే ఫ్రీ బస్సు ఉండదు, మీకు ఓట్లు వేయకపోతే బియ్యం ఇయ్యను, ఈ రకంగా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి అమ్మ సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు, ఆపడానికి రేవంత్ రెడ్డికి ఏమీ లేదు. ప్రజలు ఒక్కసారి తిరుగుబాటు చేస్తే పక్కన చూస్తున్నాం, ఇప్పటికే రెండు మూడు దేశాల అధ్యక్షుల్ని తరిమి కొట్టిండ్రు. కేవలం పోలీసులను పెట్టుకొని నేను పరిపాలన చేయొచ్చు, పోలీసులను పెట్టి నేను భయపెట్టవచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. నీ ఒక్కసారి ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే కేసీఆర్ ఒక్క పిలిపిస్తే నీ హైడ్రా అడ్డుకోలేదు, నిన్ను నీ పోలీసులు అడ్డుకోలేరు. నీ లాగు పగలగొట్టి నిన్ను పారదోలడం ఖాయం ప్రజలు. నువ్వు ఏ అడవుల నుంచి వచ్చినా అని చెప్తున్నావో, నల్లమల పుల్లి అని చెప్తున్నావో, నల్లమల పిల్లిని కూడా కాకుండా చేస్తారు నిన్ను.